Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో నిరుపేదలకైతే కనుక అదిరిపోయే శుభవార్తనైతే తెలపడం జరిగింది. సో సొంత స్థలం లేని వారికైతే గనక సో ఏపీలో ఉచితంగా స్థలాలను అయితే కనుక అందించబోతున్నారు. అలాగే స్థలం ఉండి ఇండ్లు కట్టుకోలేని వారికైతే కనుక దాదాపుగా 2.5 లక్షలు అనేది అయితే ప్రభుత్వం అయితే అందించబోతోంది. సో ఈ పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతోంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ఏపీలోని నిరుపేదలకైతే కనుక కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే అందించడం జరిగింది. ముఖ్యంగా ఏపీ ప్రజలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్తనైతే తెలిపాయి. సొంతిల్లు కట్టుకోవాలనే వారికైతే గనక ఉపశమనం అయితే లభించింది. ముఖ్యంగా అయితే గనక సో స్థలం లేని వారికైతే గనక స్థలాన్ని అయితే పంపిణీ చేయనున్నారు. అంటే దాదాపుగా 3 సెంట్ల స్థలాన్ని అయితే పంపిణీ చేయనున్నారు. ఒకవేళ స్థలం ఉండి మీకు సో ఇంకా ఇల్లు అనేది కట్టుకోలేదు అంటే కనుక ఇంటి నిర్మాణానికి కూడా దాదాపుగా 2.5 లక్షలు అయితే ప్రభుత్వం అయితే కనుక అందించనుంది. సో ఇక వివరాల్లోకైతే వెళ్దామన్నమాట. ఇక pm Awas Yojana పథకం కింద దరఖాస్తులు ఇప్పటికే స్వీకరించగా ప్రస్తుతం అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన అయితే చేపడుతున్నారు. ఇండ్లను మంజూరు చేస్తారనేది ఇంకా క్లారిటీ అయితే కనుక వచ్చింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క pm Awas Yojana scheme అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద సొంతిల్లు కట్టుకోవాలనే ఆశ ప్రతి ఒక్కరికైతే ఉంటుంది. సొంతింటి కలను సాధించుకునేందుకు డబ్బులు కూడబెట్టుకుంటూ ఉంటారు. ఇక కొత్త ఇంటి నిర్మించుకోవాలంటే లక్షలైతే ఖర్చు అవుతున్నాయి. సామాన్యులకు ఇది ఎంతో భారంతో కూడుకున్నది. దీంతో సామాన్యుడి సొంతింటి కలను సాకారం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అయితే ప్రవేశపెడుతున్నాయి. కొన్ని పథకాలను రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా అమలు చేస్తుండగా కొన్ని కేంద్ర ప్రభుత్వంతో కలిసి మరికొన్ని పథకాలను రాష్ట్రాలు అయితే అమలు చేస్తున్నాయి. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఏపీ ప్రభుత్వం అయితే కనుక pm Awas Yojana Gramin 2.0 పథకాన్ని అయితే అమలు చేస్తోంది. ఈ పథకం కోసం మనకు గత నెలలోనే చూసుకుంటే అంటే దాదాపుగా డిసెంబర్ నెలలోనే దరఖాస్తులను కూడా అయితే ఆహ్వానించిందనమాట. డిసెంబర్లోని ఈ పథకానికి అప్లై చేసుకోవాలని అయితే సూచించింది. సో దాదాపుగా 60,000 మంది పైగా అప్లికేషన్ అయితే పెట్టుకున్నారనమాట. మరి ఈ అప్లికేషన్ పెట్టుకున్న వారికి ఎప్పుడు ఇస్తారు ఈ యొక్క స్థలం కానివ్వండి, అలాగే ఇంటి నిర్మాణానికి డబ్బులు అనేది ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ ఫిబ్రవరి నెలలో అయితే కనుక అంటే వచ్చే నెలలో ఫిబ్రవరిలో అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే దరఖాస్తులు పరిశీలిస్తున్న అధికారులు లబ్ధిదారులను గుర్తించేందుకు క్షేత్రస్థాయిలో సర్వే అయితే నిర్వహిస్తున్నారనమాట. ఈ సర్వే అయితే కనుక పూర్తి కావస్తుంది. ఇక వచ్చే నెలలో అంటే మనకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అర్హులైన వారికి pm Awas Yojana పథకం కింద ఇండ్లను మంజూరైతే చేయనున్నారు. ఇల్లు మంజూరైన తర్వాత లబ్ధిదారులు అయితే నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇంటి నిర్మాణం సాగుతున్న కొద్దీ నిధులను ప్రభుత్వం అకౌంట్లోకి అయితే జమ చేస్తుంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి దాదాపుగా 2.5 లక్ష మంజూరు అయితే చేస్తుంది. ఇక సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకునే వారికైతే కనుక ప్రభుత్వం 2.5 లక్ష అయితే ఇస్తుంది. ఒకవేళ స్థలం కూడా లేకపోతే స్థలం అనేది దాదాపుగా 3 సెంట్లు అనేది స్థలం అనేది అయితే కేటాయించి ఇంటి నిర్మాణానికి కూడా 2.5 లక్షల వరకు అయితే కనుక సహాయం అయితే అందిస్తుందన్నమాట. ఇది పథకం క్లియర్గా. మరి పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఒకసారి చూసుకుంటే, ఈ యొక్క PM Awas Yojana పథకం కింద లబ్ధి పొందాలి అంటే ముందుగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గ్రామ సచివాలయాల్లో అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే ఇంజనీరింగ్ సహాయకులను సంప్రదించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తులతో పాటు Aadhaar card, ration card, passport size ఫోటోలు, ఉపాధి హామీ జాబ్ కార్డు, ఇంటి స్థలం పత్రాలు, బ్యాంక్ అకౌంట్ వివరాలు అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఇది ఎవరికి అంటే కనుక సో స్థలం ఉండి ఇల్లు అనేది నిర్మించుకోకుండా ఉంటారు కదా వాళ్ళనమాట. అలాగే ఇంటి స్థలం లేని వారైతే, అంటే స్థలమే లేదు మీ దగ్గర అసలు, వారేం చేయాలి అంటే కనుక రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఫోటోలు అందించాల్సి ఉంటుంది. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి మీరు నిజంగా అర్హత కలిగి ఉన్నారా లేదనేది అయితే కనుక మాన్యువల్గా అయితే కనుక చెక్ చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ అయితే చేస్తారు, అంటే ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేయడం జరిగి తర్వాత మీకు ఇంటిని అయితే మంజూరు చేస్తారు. కాగా ఈ పథకానికి ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇందుకోసం అయితే కనుక PM Awas Yojana వెబ్సైట్ని అయితే సందర్శించాల్సి ఉంటుంది. అందులో వివరాలు పూర్తి చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత వచ్చే రిజిస్ట్రేషన్ నెంబర్ల ఆధారంగా మీరు స్టేటస్ అనేది అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. ఇది ప్రాసెస్ అయితే. సో ప్రస్తుతానికి ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకైతే కనుక ఈ ఫిబ్రవరి నెలలో అయితే కనుక స్థలం లేని వాళ్ళకు స్థలాలు, అలాగే ఇంటి నిర్మాణానికి సంబంధించి 2.5 లక్షలు అనేది విడతల వారీగా జమ చేస్తారనమాట. అంటే మనం మొదటి ఇండ్లు కట్టుకునేది స్టార్ట్ చేస్తే సో 4 విడతల్లో అయితే కనుక మనకు అమౌంట్ అనేది అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుందన్నమాట. సో వివిధ దశల్లో అయితే విడుదల చేస్తారు. అంటే పునాదులు వేసినప్పుడు, గోడలు కట్టినప్పుడు, స్లాబ్ వేసినప్పుడు ఇలా ఉంటుందన్నమాట రిక్వైర్మెంట్ అనేది అయితే. ఇట్లా ఇన్స్టాల్మెంట్లో డబ్బులు విడుదల చేస్తారు. మొదట మనం డబ్బులు అనేది ఖర్చు పెట్టుకుని ఇంటి నిర్మాణం అనేది చేసుకుంటే ప్రభుత్వం అనేది మళ్ళీ డబ్బులు అనేది ఆ యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా ఈ పథకాన్ని అయితే ఈ ఫిబ్రవరి నెలలో అయితే అమలు అయితే చేయబోతున్నారనమాట. సో ఏ డేట్ను అమలు చేస్తున్నారనేది ఇంకా మనకు క్లారిటీ రాలేదు. సో ఫిబ్రవరి నెలలో అయితే కనుక అమలు చేస్తామని అయితే కనుక చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.